పాలిబైనా సరు శ్రమంత శి సంతోష

రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల జెండాలు దించేయాలమ్మా జెండాలు దించండి బాబు జెండాలు నించండి జెండాలు నించండి అమ్మా బాబు కొద్దిగా జెండాలు దించితే వెనక్ వాళ్ళు కూడా సార్ని చూస్తారు మీరు కూడా ఇట్లా వెనక్కు వస్తే బాగుంటుంది ఈ పక్క ఇట్లా మూగా అండి వెనక్కు కదలండి కొద్దిగా మీరు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇట్లా వస్తే సార్ మాట్లాడడానికి అనుకూలంగా ఉంటుంది దయచేసి ఇట్లా ముందుకు రమ్మంటున్నా రామ్మా ఇటు రాండి ఇటు రండి బాబు వెనక వైపు ఉండే వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాను వెనక వైపు ఉండే వాళ్ళందరూ ఇక్కడ ముందుకు రమ్మంటున్నా దయచేసి మన వాలంటీర్స్ అందరూ ముందుకు తీసుకోండి వెనక వైపు ఉండే వాళ్ళందరినీ ముందుకు రమ్మని కోరుతా ఉన్నాను మీరు కూడా అక్కడ వెనక ఉండే వాళ్ళు ఇట్లా వస్తే బాగుంటుంది మీరు వెనకున్నటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తే బాగుంటుంది దయచేసి వెనక